హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇదైతే నంద్యాలలో ఉన్నటువంటి నూనెపల్లిలో అంటే ఓంకే ఓంకారేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడికైతే మనము దర్శనానికైతే వచ్చాము. ఇదంతా శివునికి ప్రదక్షిణ చేస్తున్నా అండి. ఆ గుడి ప్రాంగణము, గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ అందరు దేవతలు ఉన్నారు. ఇక్కడ నవగ్రహాలు వెరీ పవర్ఫుల్ అండి. అమావాస్య రోజు చేస్తే ఇంకా చాలా మంచిది. ఇక్కడ నేను చేసి చెప్తున్నాను, అందుకే మనము అనుకున్నవి అయితే జరుగుతాయి, న్యాయపరమైనవి అయితే జరుగుతాయండి. ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నాను నేను. చేస్తూ గుడి ప్రాంగణం అంతా చూపిస్తామని ఒకసారి వీడియో తీశానండి నేను. ఇది గజస్తంభము. మనం ఇప్పుడు శివయ్య దగ్గరికి వెళ్దాము. ఇక్కడ శివలింగం అండి. అప్పుడే పూజ చేశారు. నేను సెవెన్ కల్లా వెళ్ళాను. ఇంకా చే క్లీన్ చేస్తూనే ఉన్నారు గుడి. అది ఇక్కడ వచ్చేసి శివయ్య సన్నిధానం అండి. ఇక్కడ రాజరాజేశ్వరి గుడి. ఇక్కడ పద్దెనిమిది శక్తిపీఠాలకు సంబంధించిన పెట్టారు చూడండి. పద్దెనిమిది శక్తిపీఠాలు అమ్మవారివి. జోగులాంబ, నాకు తెలిసి కొన్ని మాత్రమే తెలుసు అండి. పద్దెనిమిది శక్తిపీఠాలు పెట్టారు ఇక్కడ. జ్యోతిర్ శక్తిపీఠాలు అమ్మవారివి. రాజరాజేశ్వరి, ఇటుపక్క రాజరాజేశ్వరి దేవాలయము, ఇటుపక్క వచ్చేసి శివునికి. ఇది కూడా వచ్చేసి ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు అండి ఇవి. ఇక్కడ ఇది పెట్టించారు, మొత్తం చుట్టూ పెట్టించారు వాకిలికి, అటు సైడు ఇటు సైడు ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇది ఎప్పుడుదో పురాతనమైన దేవాలయం అండి. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి. ఇక్కడ ఆదివారము మంగళవారము పూజలు చేస్తారండి. ఇక్కడ చాలా పవర్ఫుల్ ఇది కూడా. ఇక్కడ తిరిగినామంటే మనకు ఎటువంటి దోషాలున్నా వెళ్ళిపోతాయి అంటారు. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది తిరిగారు ఇక్కడ. నేనైతే ఎక్కువ నవగ్రహాలు తిరుగుతానండి సన్నిధానంలో. ఆంజనేయ స్వామి ఇప్పుడే దీపం వెలిగించారు, అన్నీ క్లీన్ చేస్తున్నారండి. నేను ఉదయాన్నే వచ్చేసాను గుడి దగ్గరికి, స్వామిని దర్శనం చేసుకుందామని వచ్చేసాను. జంట నాగులు, బసవయ్య, ఆంజనేయ స్వామి, వినాయకుడు ఉన్నాడండి ఇక్కడ. నెక్స్ట్ నవగ్రహాలకు వెళ్దామండి మనము. నవగ్రహాలు నేనైతే నవగ్రహాలకైతే తొమ్మిది చుట్టూ తిరగాలండి. ఈ నవగ్రహాలు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ నవగ్రహాలు తిరిగితే మనకున్న దోషాలు పదకొండు రోజులు తిరిగినామంటే కనుక ఎటువంటిది లేకుండా మనము మాంసాహారం తినకుండా నేలపైన నిద్ర సాగించాలంటే ఆ పదకొండు రోజులు అలా చేస్తే మనకు మంచి జరుగుతుందండి. మనం అనుకునేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి నాగేంద్ర స్వామి అండి. ఇక్కడ ఇక్కడ సాయిబాబా అండి.
అన్ని దేవతలు ఉన్నారంటే ఇక్కడ. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వరూపమైన రాగి చెట్టు, వేప చెట్టు కండి. దీన్ని ఏమంటారు నాకైతే తెలియదు. దీని చుట్టూ దీనికి ప్రదక్షిణ ఇరవై ఇరవై ఒక్క చెట్లు తిరిగితే రోజు మంచిదండి. చెట్లల్లో కూడా దేవుడు ఉన్నాడని మనం నమ్ముతాం కానీ ఇది సత్యనారాయణ స్వామికి సంబంధించిన వృక్షం అండి. Thank you for watching అండి అందరికీ.